అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు rythu bharosa కింద, అంటే అన్నదాత అనే రైతు భరోసాను కాస్త అన్నదాతగా మార్చి వారికి డబ్బులు అయితే వేయబోతున్నారండి. అలాగే పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా పదిహేడు విడత రెండు వేల రూపాయలను కూడా రైతుల ఖాతాల్లోకి విడుదల చేయబోతున్నారు. ఇక ఏ తేదీ నుంచి ఈ పథకాల డబ్బులను జమ చేస్తారు ఏంటనే సమాచారాన్ని మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా వివరాలకైతే వెళ్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో రైతులకు పెట్టుబడి సాయం కింద ప్రతి సంవత్సరం కూడా ఇరవై వేల రూపాయలు ఇస్తామని ఆయన హామీ ఇచ్చారు. ఇక ఎట్టకేలకు మనకు ఆ హామీని నెరవేర్చాలని కూడా నిర్ణయం తీసుకున్నారు. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా వర్షాలు అయితే కురుస్తూ ఉన్నాయి కొన్ని జిల్లాల్లో. ఇక రైతులు పెట్టుబడి కోసం ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో రైతులందరికీ కూడా గతంలో rythu bharosa కింద పదమూడు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చేవారు. ఇక ఈసారి rythu bharosa కింద ఇరవై వేల రూపాయలు ఇస్తామన్నారు. ఇక ఈ rythu bharosa పథకాన్ని అన్నదాతగా మార్చి రైతులకు మొదటి విడతగా డబ్బులైతే వేయబోతున్నారు. ఇక ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం పదిహేడో విడత రెండు వేల రూపాయలను కూడా విడుదల చేసింది. ఇక ఈ పదిహేడో విడత రెండు వేల రూపాయలు ఇప్పటికే రైతుల ఖాతాల్లోకి అయితే జమ అవుతూ ఉన్నాయి. ఇక మన ఆంధ్రప్రదేశ్లో మాత్రం రెండు పథకాలు కలిపి రైతులకు ఒకేసారి జమ చేసే విధంగా కూడా ఏర్పాట్లు అయితే జరుగుతూ ఉన్నాయన్నమాట. ఏది ఏమైనా కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకున్నారో వారందరికీ కూడా ఒకేసారి డబ్బులు అయితే వేసే అవకాశం అయితే ఉంది. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్రెడీ గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి.